Audio Jungle.
వస్తారు, పది మంది ఇరవై మంది వస్తారు. ఇట్లా మేము చెప్తే ఎందుకు అంటే నెట్టు పంచాయతీలు, కొట్లాడుకున్నాడు, సడన్ యాక్సిడెంట్లు, ఇవన్నీ మనకు తెలిసిన నేరాలు. ఇదంతా నేరస్తుడు మనకు కనపడతాడు. కానీ సైబర్ నేరం అంటే నేరస్తుడు మనకు కనబడడు, ఎక్కడో ఉంటాడు. ఓన్లీ మన లేకపోతే మన సిస్టమ్ నుంచి చేస్తాడు. ఓన్లీ పేరు మీద కూడా నువ్వు క్రియేట్ చేసుకొని నువ్వు మెసేజ్ పంపించచ్చు. బండి ఒక లక్ష రూపాయలు లక్ష యాభై వేల రూపాయల విలువ చేసే బండి ఒక ముప్పై వేలకు వస్తుందని ఓఎల్ఎక్స్లో పెట్టింది అనుకో, మనం ఏం చేద్దాం? వాడు ఎప్పుడు పెట్టినా కానీ దాన్ని చూసిన తర్వాతనే మనం తీసుకోవాలి. లేదు అంటే క్యాష్ ఆన్ డెలివరీ అంటే మనం వాడు మనకు వస్తువు ఇస్తేనే మనం పైసలు ఇవ్వాలి. అట్లా కాకుండా మనమే ఫస్ట్ పైసలు కొట్టినాం అనుకో, అవి ఉండిలో పడ్డట్టు. మనం అంటే లక్ష యాభై వేలు బండి ఇరవై వేలకి ఇస్తా అని చెప్పి ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు అట్లా ఇరవై వేలు ముప్పై వేలు తీసుకొని తర్వాత స్విచ్ ఆఫ్ చేసి మనకు దొరకకుండా చేస్తాడు, మన డబ్బు పోతుంది. అట్లాంటిది. ఇంకోటి, మనకు ఒక ఫోన్ వస్తుంది, మేము మీ బ్యాంకు మన అకౌంట్ అప్డేట్ చేయాలి మీరు అని చెప్పి లింక్ చేయాలని చెప్పి ఫోన్ వస్తుంది, మీ మీ నెంబర్కి ఓటీపీ వచ్చిందని చెప్తుంది. అంటే బ్యాంక్ వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేస్తారా? అసలే చేయరు. మనం పోయి మన నుంచి మనం పోయి ఏదైనా చేసుకుంటే అదవుతుంది, కానీ ఎప్పుడు కూడా బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేయరు. అర్థమైందా? ఇంకోటి, మనం ఏ పని చేయకున్నా కానీ పైసలు సంపాదించచ్చా? పైసలు వస్తాయి వస్తా ఉంటే మీ మీ మొబైల్లో ఒక ఇరవై లక్షలు లక్కీ లాటరీ గెలుచుకున్నది, మీకు వచ్చింది ఒక రెండు లక్షల రూపాయలు మీరు ట్యాక్సీ కట్టాలా అని చెప్పి అన్నారు అనుకో, ఎవరు నాకు రెండు లక్షలు వచ్చి పది ఇరవై లక్షల రెండు లక్షలు పోతే వాడు పద్దెనిమిది లక్షలు అయితే నాకు ఉన్నాయని చెప్పి అంటారు అనుకో, ఏమవుతుంది? ఆ రెండు లక్షలు అట్లయిపోతుంది. వాడు వాడు ఇంకా మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఏమని చేస్తాడు? ఏ కాదు కాదు మీ ఇంకా గెలుచుకున్నారు, ఇంకొక ఇరవై లక్షలు గెలుచుకున్నారు కాబట్టి ఇంకా మూడు లక్షలు మా మీరు ట్యాక్సీ కట్టాలని చెప్పి టాప్ కింద టాప్ కింద మొత్తం మనల్ని మన పైసలు గుంజుకుంటాం. తర్వాత తీరా చూస్తే మనం మోసపోతాం. కాబట్టి ఇలాంటి మోసాలకు గురి కాకుండా మనము మనకున్న నాలెడ్జ్ని మన తెలిసిన వాళ్ళకు ఎక్కువ యూతే ఉన్నారు కాబట్టి చెప్పాలి. పిల్లలకు మొబైల్ ఫోన్ ఇవ్వద్దు, ఇస్తే ఏదైనా లింకులు రాగానే ఆ లింకులు నొత్తుడు, ఇలాంటి సైబర్. ఒకవేళ మనం మోసానికి గురి కావద్దు. ఒకవేళ గురి అయితే ఏం చేయాలి? వన్ నైన్ త్రీ జీరో ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయాలి. కాల్ చేస్తే మీ అమౌంట్ ఏదైతే ఆ నేరస్తునికి పోయిన పోతాయో ఆ అమౌంట్ హోల్డ్ అవుతుంది. హోల్డ్ అయ్యి అతనికి కాకుండా మీకు కాకుండా ఉంటాయి. హోల్డ్ బ్యాంక్ అకౌంట్లో ఉంటాయి. అవి చట్ట పరిధిలో మనం తీసుకోవడానికి వెసులుబాటు. అంటే మనం సైబర్ నేరానికి గురి కావద్దు ఫస్ట్. ఒకవేళ తప్పిదారులకు గురైతే మనకు గుర్తు రావాల్సింది ఏంటిది? ఒకటి తొమ్మిది మూడు సున్నా అనేది ఖచ్చితంగా మనకు గుర్తు రావాలి. గంజా ఇన్ఫర్మేషన్ కానీ, పేకాట ఇన్ఫర్మేషన్ కానీ, బయట ఓపెన్ డ్రింకింగ్ ఇన్ఫర్మేషన్ కానీ ఏది ఉన్నా వన్ డబల్ జీరో కానీ మాకు కానీ సిఐ గారి నెంబర్ కానీ నా నెంబర్ కానీ ఫోన్ చేస్తే మీ వివరాలు గోప్యంగా ఉంటాయి. ఎందుకంటే గంజాయి అనేది మనోళ్ళు మనం మనోళ్ళు ఇక్కడ ఉన్న పిల్లలు తాగుతారు, కానీ బయట వాళ్ళు బిజినెస్ చేస్తారు, వాళ్ళు పైసలు సంపాదించుకుంటారు. ఇక్కడ మనోళ్ళు చెడు వ్యసనాలకు గురై వాళ్ళ జీవితం ఖరాబ్ చేసుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. కాబట్టి వాళ్ళను అంటే చిన్నప్పుడే మనం మొగ్గ దశలనే మనం తుంచేస్తే అది అన్ని అక్కడ ఎవరైతే సప్లై గంజాయి సప్లయర్ ఉంటారో వాళ్ళు పట్టుకుంటే మన వాళ్ళు సేఫ్ ఉంటారు. అది మన దాకా వస్తే తెలుస్తుంది. అంటే మన మన ఇంట్లో ఎవరైనా ఎవరైనా గంజాయి అయితే వాడు విచిత్రంగా ప్రవర్తిస్తాడు, సైకోలాగా ప్రవర్తిస్తాడు. కాబట్టి మన కుటుంబం అంధకారంలో పోతుంది. కాబట్టి సిగరెట్లు ఒక నలుగురు ఐదు పోరగాళ్ళు కలిసి సిగరెట్లు పోయి ఒక రహస్య ప్రదేశం అంటే ఎవరు పోలీసు కూడా తాగుతుర్రు అంటే మనం అర్థం ఏం చేసుకోవాలా? గంజాయి తాగుతుర్రు అని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అట్లాంటి పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ బాగా మంది పోరగాళ్ళు గంజాయి తాగుతుర్రు అది అదే వేగ అది చెప్ప.